హాయ్ ఫ్రెండ్స్, మేమందరం మా సారు వాళ్ళ ఫ్రెండు సదానందం జయాల ముద్దుల మనమని బర్త్డేకి వెళ్తున్నాము. మేము, మా ఆడబిడ్డ, మా తోటి కోడలు, మా పక్కింటి వాళ్ళు. ఇది కరీంనగర్ రోడ్డు, హుజురాబాద్ క్లబ్బు దాంట్లో ఫంక్షను. మేమందరం వెళ్తున్నాము. అందరూ మా ఫ్రెండ్స్ వీళ్ళందరూ ఒకరొకరు పరిచయం అవుతున్నారు. ఇగో ఈమె జయ, వీళ్ళ మనమని బర్త్డే. ఈమె మా ఫ్రెండ్ జయ. మేము కూర్చోవడానికి సీటు చూసుకుంటున్నాం. చూడండి, మా తోటి కోడలు, మేము మేమందరము ఇక్కడ కూర్చున్నాము అందరం కలిసి. ఆ పిల్లగాడు అక్కడ స్టేజ్ మీద ఉన్నాడు. ఇంకా అతనికి ఆగబట్టుడు వాళ్ళ తరం అయితలేదు. అవి చూడండి మీరే, ఎంత అల్లరి చేస్తున్నాడో అబ్బాయి. వాళ్ళ మమ్మీ, వాళ్ళ డాడీ నేమ్స్ అక్కడ పెడితే అవి మొత్తం తీసేస్తున్నాడు. ఇక వాళ్ళ డాడీ తీసుకొని అక్కడ పైన కూర్చోబెడతాడు. చిన్న అల్లరి కాదు అబ్బాయి, కానీ ఏడవట్లేదు. రెండు మూడు గంటలైనా కూడా బర్త్డే అయ్యే వరకు కూడా అబ్బాయి అట్లనే ఉన్నాడు. అవి చూడండి ఎంత లొల్లి చేస్తున్నాడో. వాళ్ళ అమ్మ నాన్నకు సతాయిస్తాడు. మీరే చూడండి. ఫోటో దిగితే కూడా మస్తు లొల్లి చేయకుండా ఎట్లా చెప్తే అట్లా వింటున్నాడు. వన్ ఇయర్ బాబే అయినా కూడా ఎంత నిశ్శబ్దంగా చూస్తున్నాడు చూడండి. మీరే చూడండి. ఇంకా అయిపోయింది, ఎనర్జీ పోయింది. ఇంకా వాళ్ళ నాన్న తీసుకుంటున్నాడు. ఆ ఎడ్జ్ మీద కూర్చోబెడుతున్నాడు. డెకరేషన్ చూడండి, బల్బు మోడల్ చూడండి. అక్కడ పైన కూర్చోబెడితే కూడా ఆ నవ్వుడు చూడండి. వాళ్ళ నాన్న దగ్గరుండి పడిపోకుండా, వాళ్ళ అమ్మ చూడండి మీరు, ఆ ఫ్లవర్స్ చూసుకుంటూ.
మాకు టెన్షన్ అవుతున్నది అబ్బాయి ఎక్కడ పడిపోతాడో అని. వాళ్ళ అమ్మ నాన్నగానే అబ్బాయి వదిలేసిండు. ఆ జీరో దగ్గర చూడండి ఎంత కాముగా నిలబడి చూస్తున్నాడో. డెకరేషన్ కూడా చాలా బాగున్నది. చూడండి, అబ్బాయి చేసే పనులు చూస్తుంటే మా అందరికీ నవ్వు వస్తున్నది. చూడండి ఇక ఎంత సతాయిస్తున్నాడో. కోర్టులో అబ్బాయి జడ్జి, అమ్మ నాన్న లాయర్ లాగా. ఫంక్షన్ హాల్ హౌస్ఫుల్. అందరు బంధువులు వస్తున్నారు ఒక్కొక్కరు. ఇక్కడ మా అన్నయ్య వదిన అని వీళ్ళందరూ ఫ్రెండ్స్, మా సారు వీళ్ళంతా ఫ్రెండ్స్, మాజీలు కూడా. వీళ్ళందరూ చాలా సంతోషంగా కొన్ని సంవత్సరాల నుండి ఇప్పుడే కలుసుకున్నారు కాబట్టి. ఈయనే సదన్న, మా సార్ వాళ్ళ ఫ్రెండు. అతను జగన్ అని వాళ్ళ ఫ్రెండు. వీళ్ళంతా మాజీలు. వీళ్ళందరినీ కలుసుకున్నామని. ఈయన పోరెడ్డి అన్న అని మాకు అన్నయ్య అవుతాడు. ఈయన గజు అని మా మహారాష్ట్రలో ఉంటాడు. వీళ్ళంతా ఆ కోవకు చెందిన వాళ్ళే.
జడ్జి పేర్లు
ఇక అన్నీ అవసరం లేదు. కేక్ కట్ చేయడానికి చూడండి, అబ్బాయి కట్ చేస్తా అని ఎంత లొల్లి లేదండి. మీకు చూస్తే మీకే అర్థమవుతుంది. చూడండి ఎంత మంచిగా చూస్తున్నాడో బాబు.
హ్యాపీ బర్త్డే కేక్ కట్ చేస్తున్నాడు. కేక్ కట్ చేసి తర్వాత తనే తింటున్నాడు. చూడండి ఇక్కడ వాటిని అటు ఇటు చిచ్చుబుడ్లలాగా అవే వస్తున్నాయి చూడండి ఎంత బాగున్నాయో. కాకపోతే ఈ పొగ వల్ల మాకు ఊపిరాడట్లేదు. వాళ్ళ బాబాయ్ మంచిగా పెట్టిండు. అందరం కర్చీఫ్లు పెట్టుకున్నామండి ముక్కులకి. సూపర్. వాళ్ళ పక్కకు వాళ్ళ బాబాయ్ కూడా ఉన్నాడు. చూడండి అబ్బాయి ఎంత లొల్లి చేయకుండా ఎంత మంచుకుంటున్నాడో. ఆల్రెడీ వాళ్ళ తాతయ్య వాళ్ళ నానమ్మ కేక్ తినిపిస్తారు ఇప్పుడు. ఆ సైడ్లకు బెలూన్లు చూడండి, ఇవి బల్బాకారంలో ఉన్నాయండి. అది ఫ్లవర్స్ తోటి చేసినవి. చూడండి ఇక్కడ వాళ్ళ మమ్మీ డాడీ కేక్ తినబెడుతున్నాడు అబ్బాయికి.
ఈ అబ్బాయి లొల్లి బాగా చేస్తున్న వాళ్ళ నాన్నమ్మ మంచిగా చేయబెట్టుకొని నిలబడింది.
అయినా మంచిగా తింటున్నాడు చూడండి. ఎవరు పెట్టినా హ్యాపీగా తింటున్నాడు. స్వీట్ కాబట్టి పిల్లలకి ఇష్టం కదా.
చూడండి.
వాళ్ళ నానమ్మ అక్షంతలు వేసి వాళ్ళ తాతయ్య వాళ్ళ తాతయ్య నానమ్మ అక్షంతలు వేస్తున్నారు. ఆయనకు తినేది తినుకుంటూనే ఉన్నాడు ఆ అబ్బాయి కేకు. ఓకే, వాళ్ళ అమ్మ నాన్న కూడా అక్షంతలు వేసే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ నానమ్మ అక్షంతలు అక్కడ పెట్టి కేకు తినబెడుతున్నది. ఓ సూపర్గా తింటున్నాడు. వాళ్ళ తాతయ్య కూడా కొంచెం తినబెడుతున్నాడు. ఎవరు తినబెట్టినా తిన అనట్లేదు. ఓ మంచిగా తింటున్నాడు. వాళ్ళ నానమ్మ మరీ మరీ తినబెడుతుంది. ఇప్పుడు అక్షంతలు వేస్తున్నారు. వాళ్ళ బాబాయ్ కూడా వస్తాడు ఇప్పుడు.
చూడండి, ఇంకా లేట్ అయిందండి, ఎవరు ఆగట్లేదు, ఫోటోలకు వస్తున్నారు అందరూ. ఎవరిని కూడా ఆప వద్దు కదా, అందుకే మా అన్న వదిన వాళ్ళు కూడా పక్కకి వెళ్ళిండ్రు. వీళ్ళంతా మాజీలు. వీరంతా ఫోటో దిగుతున్నారు. ఇక అప్పటికే టైం మూడు అయిందండి, ఇక లేట్ అయింది. అందరూ అందరూ తొందరగా తొందరగా వేయాలని అందరూ ఫోటోలు దిగకుండానే అక్షంతలు వేసే కార్యక్రమం చేస్తున్నారు. వీళ్ళంతా మాజీ నక్సలైట్స్ అండి వీళ్ళంతా. అందుకే అందరు వాళ్ళందరు ఫంక్షన్కి వచ్చిండ్రు. ఆ మనవని ఫ్రెండ్ మన్మడు అవుతాడు కదా అని అందరూ కొన్ని సంవత్సరాల నుండి కలుసుకోలేదు వీళ్ళు, అందరు వచ్చిండ్రు. ఆ బాబు కొంచెం ఇప్పుడు కొంచెం సతాయిస్తున్నాడని ఆ స్టేజ్ మీద వాళ్ళ మమ్మీ అటు ఇటు తీసుకుపోతున్నాడు. ఇగో ఇప్పుడు వీళ్ళంతా వచ్చిండ్రు, వీళ్ళంతా మాజీ నక్సలైట్స్. వీళ్ళందరూ ఇందులో మా సార్ కూడా ఉన్నాడు, ఆ yellow colour T shirt shirt yellow colour. వీరు కూడా నేను రాలేదండి ఈ గ్రూప్లో, మేము వేరే వస్తాం మళ్ళీ. వీళ్ళంతా మాజీ నక్సలైట్లు, జేఏసీ నాయకులు, వీరంతా వీరంతా ఫోటో దిగేసి వేరే ఊరికి వెళ్దాం అనుకుంటున్నారు, అందుకే హడావుడి పడుతున్నారు. భోజనం చేసేసి తొందరగా వెళ్దామని అందరు ఒకేసారి పోయిండ్రు, ఫోటో దిగ దిగిండ్రు. వీరంతా ఒక్కొక్కరు కిందికి దిగుతున్నారండి.
వచ్చేస్తున్నారు ఇక. వచ్చేసిన తర్వాత వీళ్ళు డైరెక్ట్ అందరు భోజనానికి వెళ్ళిండ్రు. ఒక్కొక్కరు దిగుతున్నారు ఇక. వీరందరూ బయటికి వెళ్తున్నారు. ఇక వీరంతా వీళ్ళ సంతోషానికి అదువులు లేవు. ఎందుకంటే చాలా రోజుల క్రితం నుండి వీళ్ళు కలుసుకోలేదు ఒకరినొకరు. నేను ఇక్కడ స్టేజ్ మీదనే ఉన్నా నిలబడి ఫోటో కోసం. మా తోటి కోడలు ఐస్ క్రీమ్ తింటున్నది. మా భోజనం కూడా అయిపోయింది. ఐస్ క్రీమ్ చాలా బాగున్నది. వంటలు కూడా చాలా బాగున్నాయని మేము మాట్లాడుకుంటున్నాము. ఐస్ క్రీమ్ అయితే మేము కూడా స్టేజీ దగ్గరకు వచ్చినామండి. ఆ పిల్లాడు చాలా నన్ను చూస్తే సంతోషపడతాడు. నేను ఎత్తుకున్నా. మేము అక్షంతలు వేసిన స్టేజీ దిగి వెళ్తున్నామండి కిందికి. ఈమె మా ఆడబిడ్డ.